అధికారం ఉందని ఉచ్చ నీచాలు మర్చి తాము కూర్చున్న అసెంబ్లీకి భూమిని త్యాగం చేసిన అన్నదాతలకు అన్యాయం చేసి మూడు రాజధానులంటూ డ్రామాలాడింది ఇదే సభలో. ప్రజలు జగన్ అండ్ గ్యాంగ్ అరాచకపు పాలనకు విలవిల్లాడుతుంటే భజనలు విని పొంగిపోతూ chandrababu నాయుడును తిడుతూ ఉంటే జగన్ వికటాటాసం చేసింది ఇదే సభలో. అన్నమయ్య డ్యాం తెగి ఓళ్లకు ఊళ్ళు కొట్టుకుపోయి ముప్పై మందికి పైగా గల్లంతైన రోజు కూడా అయ్యో అన్న పాపాన పోక పరాకాష్ఠగా భజనలు వింటూ పరవశించిపోయింది ఇదే సభలో. ప్యాంటు జిప్పు తీసి చూపించటం, బుల్లెట్ దిగిందా లేదా అనే డైలాగులు, కవితలు, భజనలు, అబద్ధాలు, బడాయిలు, అదే పరిపాలనని మురిసిపోయింది కూడా ఇదే సభలో. ఆఖరికి పోగాలం దాపరించి ఇంట్లో ఉండే ప్రతిపక్ష నాయకుడి భార్యను అవమానించి ఈ కలికాలంలో ద్వాపరయుగ కురుసభను గుర్తు చేసింది కూడా ఇదే సభలో. ఆ గర్వాలు, ఆ వ్యంగ్యపు నవ్వులు, ఏ అచ్చనా కుచ్చో అనే అహంకారపు గదమాయింపులు ఒకటా రెండా మానవత్వాన్ని మంటగలిపింది కూడా ఇదే సభలో. నేడు కోర్టులో ముద్దాయి లెక్కన అంతమంది మధ్యలో ఒక్కడే చేతులు కట్టుకుని కుక్కిని పేర్లా కూర్చుంది కూడా ఇదే సభలో. ప్రతిపక్ష హోదా ఇవ్వమని అడుక్కుంటోంది ఇదే సభలో. దీన్నే కర్మఫలమంటారు జగన్ రెడ్డి. అధికారం ఉందని మిడిసిపడితే అది లేని రోజు అసలు కథ తెలుస్తుంది. అందులో నీలాంటి అవినీతి పరులు, అరాచకవాదులు దాని నుంచి తప్పించుకోలేరు. అనుభవించాల్సిందే జగన్ రెడ్డి.